Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Karnataka రాష్ట్రం రాయచూరు జిల్లా రాయచూరు టౌన్ గ్రామంలో రాయచూరు టౌన్లో జరుగుతున్నటువంటి ఏరువాక పౌర్ణమి శుభ సందర్భంగా మున్నూరు కాపు సామాజిక వర్గం ఎక్స్ఎమ్మెల్యే పాపారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. రేపు కర్ణాటక లోకల్ విభాగం, అలాగే పదకొండో తేదీ మూడు రాష్ట్రాల న్యూ కేటగిరీ విభాగం పోటీలు, పన్నెండవ తేదీ సీనియర్స్ విభాగం పోటీలు అండి. మొత్తం మూడు రోజుల పోటీలు ఇక్కడ ఉంటాయి, నిర్వహిస్తున్నారు ఇక్కడ. రేపు ఓన్లీ కర్ణాటక లోకల్ ఎద్దులకు మాత్రమే కోర్టు అండి. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులు. రేపు ఈరోజు డ్రా తీసి లోకల్ విభాగానికి రేపు ఉదయం ఏడు గంటలకే పోటీలు అండి. అలాగే ప్రతి పోటీలు ఒక రోజు ముందు సాయంత్రం డ్రా తీస్తారు. రేపు సాయంత్రం న్యూ కేటగిరీ విభాగం పోటీలు డ్రా తీసి, అలాగే ఎల్లుండి పదో తేదీ పదకొండో తేదీ న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహిస్తారు. సీనియర్స్ విభాగానికి కూడా పదకొండవ తేదీ సాయంత్రం డ్రా తీసి పన్నెండు పోటీలు అండి. ఓకే ఫ్రెండ్స్, అక్కడ కోర్టు బండలు కూడా చూపిస్తా అండి. లోకల్ విభాగం బండ, అలాగే న్యూ కేటగిరీకి సీనియర్స్ విభాగానికి నిర్వహించే బండ కూడా చూపిస్తాను.
లోపలికి వచ్చే ఎంట్రన్స్ గేట్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కోర్టు బయట బండలు ఉన్నాయి, బండలు చూపిస్తాను. ఈ బండ అండి, ఇది రేపు నిర్వహించే కర్ణాటక లోకల్ విభాగానికి, అలాగే న్యూ కేటగిరీ విభాగానికి కూడా ఇదే బండ అండి. పదకొండవ తేదీ నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి కూడా ఇదే బండ వేస్తారు. రేపు నిర్వహించే లోకల్ విభాగానికి, అలాగే ఎల్లుండి న్యూ కేటగిరీ విభాగానికి కూడా ఇదే బండే అండి. ఓకే ఫ్రెండ్స్, సీనియర్స్ విభాగం బండ చూపిస్తాను. పన్నెండవ తేదీ నిర్వహించే సీనియర్స్ విభాగానికి బండ అండి ఇది. సీనియర్స్ విభాగానికి నిర్వహించే బండ ఇది. అలాగే ఫ్రెండ్స్, వర్షం వచ్చినా కూడా ప్రతి వచ్చి ప్రతి రైతు సోదరులు ఎద్దులు కట్టేసుకునేకి మొత్తం అంతా ఇక్కడే అండి. గో గోడాను పెద్దది ఇది. వర్షం వచ్చినా కూడా ఎద్దులు అన్నీ బండ్లతో సహా రేకుల షెడ్ కింద ఉంటాయి ఇక్కడ. పెద్ద గోడాన్లు కోర్టు పక్కలోనే షెడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మూడు రోజుల పాటు నిర్వహించే పోటీలు అయితే లైవ్ ఉంటుందండి మన ఛానల్ నుంచి. అలాగే ఈరోజు సాయంత్రం లోకల్ విభాగం డ్రా తీస్తారు ఏడు గంటలకి. రోజు ఏడు గంటలకు డ్రా తీయడం జరుగుతుందండి ఒక రోజు ముందే ప్రతి సైజుకి. Okay friends.